Skating జాతీయ పోటీల్లో జెస్సీరాజ్కు సిల్వర్. అరవై రెండవ జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో మంగళగిరి క్రీడాకారిణి మాత్రపు జస్వీరాజ్ సత్తా చాటింది. తమిళనాడు రాష్ట్రం పొల్లాచి నగరంలోని కేశవ విద్యా మందిర్ స్కేటింగ్ పార్క్లో స్కేటింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఈ నెల ఐదు నుంచి పదవ తేదీ వరకు ఈ పోటీలను నిర్వహించింది. దేశవ్యాప్తంగా వెయ్యి మందికి పైగా క్రీడాకారులు పోటీల్లో పాల్గొన్నారు. పద్నాలుగు నుండి పదిహేడు వయసు విభాగం సోలో డాన్స్కు జెస్సీరాజ్ ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహించి రెండవ స్థానంలో నిలిచి సిల్వర్ మెడల్ సొంతం చేసుకుంది. జెస్సీరాజ్ మంగళగిరిలోని విక్టరీ స్కేటింగ్ అసోసియేషన్ డ్రింక్ వద్ద గత కొన్నేళ్లుగా శిక్షణ తీసుకుంటుంది. జాతీయ పతకం సాధించిన జెస్సీరాజ్ను artistic Indian chairman Pradeepak Malviya, Andhra Pradesh artistic skating association chairman Akula Praveen Kumar, Andhra Pradesh roller skating association కార్యదర్శి థామస్ చౌదరి, సీనియర్ కోచ్ సింహాద్రి అభినందించారు. ఈ పతకంతో జెస్సీరాజ్ యాభై పతకాల మైలురాయిని చేరుకుంది.
Boys, get ready. Chalam Challa Juhit, fourteen to seventeen, Telangana gold. Rakshit Murali, silver from Telangana, and Vadlani Hrutik, bronze from A P. Next, fourteen to seventeen boys.
Go. Come down, girls, come down, please.